SV నగర్ మెయిన్ రోడ్డులో ఉన్న బస్ స్టాప్ రాత్రికి రాత్రే మాయమైంది. బస్సు కోసం వచ్చిన ప్రయాణికులు ఆశ్చర్యానికి గురయ్యారు. బస్ స్టాప్ మాయంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. SV Nagar main road Vijaya hospital gate పక్కన సుమారు 25 సంవత్సరాల నుండి ఉన్న బస్టాండ్ రాత్రికి రాత్రే మాయమైంది. 25 సంవత్సరాలుగా చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులు ఆ బస్టాప్ కు వచ్చి అక్కడి నుండే బస్సు ఎక్కి వెళ్లేవారు, దిగేవారు. కానీ రాత్రికి రాత్రే బస్టాండ్ మాయం కావడంపై ఆశ్చర్యానికి గురయ్యారు ప్రయాణికులు. అయితే ఈ బస్టాండును ఎవరు తొలగించారు, ఎందుకు తొలగించారు, తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రయాణికులు కోరుతున్నారు. ప్రయాణికులకు అందుబాటులో ఉన్నటువంటి బస్టాప్ను దాదాపుగా 25 సంవత్సరాలుగా ఉన్న బస్టాప్ను రాత్రికి రాత్రే ఎందుకు తొలగించారు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మన ఎస్వీనగర్ కాలనీలో ఇక్కడ విజయ హాస్పిటల్ దగ్గర సుమారుగా 25 సంవత్సరాల పైచిలుకు క్రితమే ఇక్కడ రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కాలనీలో అడపాదడప అక్కడ వేళ్ళ మీద లెక్కపట్టే సంఖ్యలో ఇల్లు ఉండే. ఆ రోజుల్లోనే ఇక్కడ బస్ స్టాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కాలక్రమేణా ఈ నాగారం మున్సిపాలిటీలో 3 వార్డుల జనాభా, 3 వార్డుల ఓటర్ లిస్ట్ ఓన్లీ ఒక ఎస్వీనగర్ కాలనీలో, అంత ముఖ్యమైన ఎస్వీనగర్ నాగారం మున్సిపాలిటీలో అంత ముఖ్యమైనటువంటి ఎస్వీనగర్ కాలనీలో ఉన్నటువంటి బస్ స్టాపులు రాత్రికి రాత్రిగా మాయమవుతుంది. ఇది రెండో సంఘటన. ఇంతకుముందు గతంలో ఒక 1 year back SVR road number రాయలోకి పక్కన మాయమైంది. అయినా ఆ రోజు కూడా మేము కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్కి ప్రతి ఒక్కరు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సమస్య ఇప్పుడు మా దృష్టికి రావడంతో మేము తక్షణమే స్పందించి మా వంతు బాధ్యతగా, ఒక ఎస్వీనగర్ పౌరునిగా మా బాధ్యతగా, ఇప్పుడు ప్రతి ఒక్కరికి వ్యక్తిగత వాహనాలు అంటే కార్లు లేవు, కార్లలోనే ప్రయాణించే వాళ్ళు లేరు, ఆటోలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వ్యక్తిగత టూ వీలర్ కానీ బస్సులో వెళ్ళేవారు. ఇవాళ స్టార్ట్ అయింది. ఈరోజు ఒక వృద్ధులు కానీ, పిల్లలు కానీ, వికలాంగులే కానీ, లేకపోతే గర్భిణీ స్త్రీలు కానీ బస్సులో పోవాలంటే బస్సు వచ్చేంత వరకు ఈ ఎండలో నిలబడి ఈ రోడ్డు మీద పడితే తక్షణం హాస్పిటల్లో చికిత్స అందించి మేము డబ్బులు దండుకోవడానికి బస్ స్టాప్ గులగొట్టడాన్ని నేను నిలదీస్తున్నా. ఈ బస్ స్టాప్ ఇక్కడ తొలగించడానికి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఏమైనా పర్మిషన్ కాపులు ఉంటే తక్షణం మేము గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు కానీ, లేదా బస్ స్టాప్ తొలగించినట్టు విజయ హాస్పిటల్ యాజమాన్యం కానీ పాత్రికేయ మిత్రుల ద్వారా సమస్య ఎస్వీనగర్ ప్రజానికే తెలియపరచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఇటు బస్ స్టాప్ను యథాతథంగా పునర్నిర్మించాలి. లేనిచో మేము ఎలాంటి చర్యలకైనా కూడా వెనకాడమని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. దీని బాధ్యులు వెనుక ఎంత బాధ్యులు ఎంతటి వారైనా కూడా ఎలాంటి చర్యలకైనా మేము అసలు రాస్తారోకో చేయడానికి కూడా కాలనీ వాళ్ళందరం కూడా సంఘటితమై మేము ఈ చర్యలను అడ్డుకొని ప్రతిఘటిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
వీలే తీసుకోండి.
హాస్పిటల్ నాగారం రోడ్లో విజయ హాస్పిటల్ దగ్గర బస్ స్టాప్ తీసేసిర్రు. ఈ బస్ స్టాప్ చాలా ఒక 25 ఏళ్ళ నుంచి ఉన్నది ఇక్కడ. ఈ బస్ స్టాపు రాత్రి రాత్రి తీసేసిర్రు. బస్ స్టాప్ మళ్ళీ ఇక్కడే పెట్టాలి. కమిషనర్ పర్మిషన్ ఇచ్చినాను కూడా ఆ కాపీ మీరు తీసుకోండి, పాత్రికేయులు తీసుకొని ఆ కాపీ మాకు ఇవ్వండి. మేము అందరం పోయి కమిషనర్ దగ్గర ధర్నా చేస్తాం. మాకు ఇక్కడ మళ్ళీ బస్ స్టాప్ కావాలి, ఎట్లా ఉందో అట్లా యథాతథంగా బస్ స్టాప్ ఇక్కడ మళ్ళీ నిర్మాణం కావాలి మాకు.
యథాతథంగా.
ఈ బస్ స్టాప్ తోటి ఏంటంటే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకు కూడా, వృద్ధులకు కానీ, మహిళలకు కానీ, గర్భిణీలకు కానీ వీళ్ళందరికీ చాలా ఫెసిలిటీగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చినా కూడా
ఈ ఎస్వి నగర్లో చాలా పెద్ద కాలనీ ఇది. ఎప్పటి నుంచో బస్ స్టాప్ ఉంది. ఇది మళ్ళీ యథావిధంగా బస్ స్టాప్ ఇక్కడ కావాలి మాకు.
హాస్పిటల్ ఎక్కడ ఉన్నాయంటే ఇది మన కుషాయిగూడ. కుషాయిగూడకి వెళ్ళి విజయ్ మేడము ఇక్కడ పెట్టినప్పుడు మాకు అందరికీ సౌకర్యం. ఇప్పుడు ఈ బస్ స్టాప్ కూలగొట్టున్నంత ఇప్పుడు ఎందుకంటే మేము ప్రతి ఒక్కరం కానీ మాకు అందుబాటులో ఇది విజయ హాస్పిటల్.
ఈరోజు ఇక్కడ మనం సమావేశమైన సందర్భం ఏమనగా, నాగర మున్సిపాలిటీలో అతి ముఖ్యమైన కాలనీ ఏదనగా ఓన్లీ ఎస్వీనగర్ కాలనీ. ఎస్వీనగర్ కాలనీలో నాగర మున్సిపాలిటీలో 20 వార్డులు ఉండగా ఒక 3 వార్డుల జనాభా కానీ ఓటర్ లిస్ట్ కానీ 3 వార్డులు 7, 8, 9 వార్డులు కేవలం ఎస్వీనగర్లోనే ఉన్నాయి. అంటే ఎస్వీనగర్ 3 వార్డుల ఓటర్ లిస్ట్ ఇక్కడే ఉన్నారంటే ఇంత పెద్ద విశాలమైన మున్సిపాలిటీలో ఎస్వీనగర్లో ఎంత జనసాంద్రత ఉంటుంది అన్నది మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సుమారు 25 సంవత్సరాల క్రితమే ఇక్కడ బస్ స్టాప్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సర కాలం నుండి నా ఎస్వీనగర్లో మాయమైన రెండో బస్ స్టాప్ ఇది రాత్రికి రాత్రే. దీని వెనుక ఇంతటి పెద్దలు ఎవరున్నా కూడా తక్షణమే చర్యలు తీసుకోవాల్సింది నాగారం మున్సిపాలిటీ గౌరవ కమిషనర్ గారిని కానీ, వారేమని బస్ స్టాప్ చేయడానికి కానీ పర్మిషన్ ఇస్తే ఆ పర్మిషన్ కాపీని మీ పాత్రికేయ మిత్రుల ద్వారా సమస్య పబ్లిక్ తెలియజేయాల్సింది కోరుచున్నాం. మరి కాలంలో పేద ప్రజలు ప్రయాణించేటువంటి బస్సులకు నిలయమైనటువంటి బస్ స్టాప్ని తొలగించడంతో పిల్లలు, వృద్ధులు, వికలాంగులు, గర్భిణీలు, మహిళలు ఎంత అవసరం పడతారో మీరు ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.